శుభాకాంక్షలు. శుభదినోత్సవం అనేటువంటిది ఈ పవిత్ర సందర్భం అండి. ఇది మనకి యోగా అనేటువంటిది పవిత్ర సందర్భం కాదు, అవునా? అది ఎందుకంటే యోగా అనేటువంటిది మనకి ఇది కేవలం శరీరానికి సంబంధించినటువంటి ప్రశ్న కాదండి. యోగం అంటే గనక ఇది మన యొక్క ఆత్మ యొక్క పిలుపు. It's a call from the soul అని చెప్తూ ఉంటాం కదా. ఇది కేవలం శరీరానికి సంబంధించినటువంటిది కాదండి, మనలోని అంతరాత్మని గుర్తించేటువంటి ఒక అవసరం అండి యోగా అనేటువంటిది. అసలైనటువంటి మన సహజ రూపానికి మనం తిరిగి వెళ్ళటం కోసం చేసేటువంటిదే ఈ యోగా అనేటువంటి సాధన, ఈ యోగ సాధన. ఈ ప్రపంచమంతా ఉరుకులు పరుగులు ఉన్నటువంటి ఈ రోజుల్లో మనం మనల్ని మర్చిపోతున్నామండి. మన పేరు, మన రూపము, మన పాత్రలు, భర్త, భార్య, పిల్లలు, తల్లి, తండ్రి అనేకమైనటువంటి పోషించేటువంటి పాత్రలే మనం అనేటువంటిదిగా భావిస్తూ ఉంటామండి. కానీ ఉపనిషత్తులు చెప్తున్నాయండి మనకి, తత్వమసి సామవేద మహావాక్యం అండి ఇది. తత్వమసి తత్వమసి, నీవే ఆ పరబ్రహ్మ అని చెప్తూ ఉన్నదండి. మన లోపలే దివ్యత్వం అనేటువంటిది నివసిస్తూ ఉన్నదండి. శుద్ధమైనటువంటి చైతన్యము, అనంతమైనటువంటి ఆనందము, నిత్యమైనటువంటి జ్యోతి, సచ్చిదానందం అనేటువంటిది. కానీ ఆ వెలుగుని మనం చేరాలంటే ముందుగా మనలోని ఈ గందరగోళం అంతా కూడాను మనం స్థిమితం చేయాలి. అందువలన మనకి యోగా అనేటువంటిది అవసరమండి. యోగం అంటే ఒక కొత్త సరళి కాదండి. ఇది ప్రపంచానికి ఏదో ఒక కొత్త సరళిగా యోగా చేస్తున్నామండి అనేటువంటి ఉద్దేశం కాదండి. యోగా అనేటువంటిది ఒక కొత్త సరళి కాదు. ఇది ఆత్మకి సంబంధించినటువంటి వేల ఏళ్ల క్రితం పతంజలి మహర్షి భగవద్గీత వేదశాస్త్రాలలో చెప్పబడినటువంటి ఒక ప్రాచీనమైనటువంటి ప్రక్రియ. ఇది మనకి ఒక రకంగా చెప్పాలంటే మన భారతమాత ఇచ్చినటువంటి వరం. ఇది కేవలం ఒక వర్గానికి, ఒక ప్రాంత ప్రజలకి సంబంధించినటువంటిది కాదండి. ఈ ప్రపంచానికి అంతటికీ కూడా సంబంధించినటువంటి ఒక వరం, మన భారతదేశం అందించినటువంటి గొప్ప వరం అండి యోగ శాస్త్రం అనేటువంటిది. మనస్సు అనేటువంటి దాన్ని నిశ్చలంగా చేసుకొని ఆత్మని మేల్కొల్పటమే యోగం అండి. పతంజలి మహర్షి యోగశ్చిత్త వృత్తి నిరోధ అన్నారు. అంటే యోగం అనేటువంటిది మనస్సులో ఉన్నటువంటి ప్రాపంచికమైనటువంటి ఆలోచనల యొక్క తరంగాలనేటువంటి వాటిని ఆపటము అనేటువంటి మాటగా చెప్పారండి. ఇందుకు మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? మనస్సు అనేటువంటిది ఎందుకు అశాంతంగా ఉంటుంది? కారణం ఎందుకో తెలిసినా అది ఎప్పుడూ కూడా కోరికల వెంబడి పరిగెట్టిపోతూ ఉన్నదండి. బాధలకి స్పందించిపోతూ ఉంటుంది, భయపడుతుంది, ఆశపడుతుంది. మనం బాహ్య జీవితాన్ని జీవిస్తూ కూడాను అంతరంగపు వాస్తవాన్ని, నీ సహజ స్వరూపాన్ని విస్మరిస్తూ ఉంటాం మనమంతా కూడాను. ఈ యోగం అనేటువంటిది ఏమిటో తెలిసిన ఆంతరంగికంగా మనం ప్రయాణించేటువంటి మార్గము. ఇది ఒక గొప్పదైనటువంటి పూల వంతెన లాంటిది. ఇది మనకి, ఇది మనస్సుకి మన ఒక నావ లాంటిది. ఇది దైవికమైనటువంటి ఈ జీవన సాగరాన్ని దాటించేటువంటి ఒక గొప్ప పడవ లాంటిదండి. ఈ యోగం అనేటువంటిది ఏమిటో తెలిసిన భగవంతుడితో జీవించటమే. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినటువంటి మాట తెలుసు కదండి మనకి. ఏమిటది? సమత్వం యోగ ఉచ్యతే అన్నారండి. ఎంత గొప్పగా చెప్పారు చూడండి. సమత్వమే యోగము. ఆసనంలో కూర్చోటం అనేటువంటిది శరీరాన్ని సమతుల్యము చేస్తూ ఉన్నది. ప్రాణాయామం అనేటువంటిది ప్రాణశక్తిని సమంగా చేస్తూ ఉన్నది. ధ్యానం అనేటువంటిది మన మనస్సుని సమత్వం చేస్తూ ఉన్నది. అదేవిధంగా ప్రతి కార్యాన్ని కూడా భగవంతుడికి అర్పించడం అనేటువంటిది మనలో ఉన్నటువంటి ఈగో, అహంకారాన్ని సమత్వం చేసి పడేస్తుందండి. ఇప్పుడు ఈ సమత్వం జరిగినటువంటి సందర్భంలో మనకి భారం, మన జీవితం అంటే భారంగా గడిపేటువంటి వ్యక్తులం అవ్వము. అప్పుడు భగవంతుణ్ణి సాధనంగా మనం జీవించడం అనేటువంటిది మనం మొదలు పెడతాము. మన రోజువారీ జీవితంలో యోగం ఎందుకు అవసరం అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే జీవితంలో కేవలం ఏదో చేయటం కోసం కాదు, జీవితం అనేది మనం జీవించటం కోసము, చేయటం కోసం కాదండి. మనం సంపాదించుకోవచ్చు, మనం ఇల్లు కట్టుకోవచ్చు, మనం గొప్ప గొప్ప విదేశ ప్రయాణాలు చేయవచ్చు, అనేకమైనటువంటి విజయాలు సాధించవచ్చు. కానీ మనల్ని మనం తెలుసుకోకపోతే గొప్పగా అలంకరించిన ఇల్లు ఏదైతే ఉంటుందో అందులో నివసించకుండా గొప్పగా ఇల్లు అలంకరించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. యోగం అనేటువంటిది మనము తిరిగి మన హృదయ మౌనానికి, పవిత్రతకి కూడాను తీసుకువెళుతుంది. ఈ యోగం అనేటువంటిది ఏమిటి? బంధనాల నుంచి విముక్తి అనేటువంటి దానిగా అర్థం చేసుకోవాలి. ఈ జీవితంలోనే మనకి శ్వేతాశ్వేతరోపనిషత్తు చెప్తోంది, ఇంద్రియాలు అనేటువంటివి నిలిచిపోయినప్పుడు, మనస్సు అనేటువంటిది నిశ్చలమైనప్పుడు, అదేవిధంగా బుద్ధి విశ్రాంతి చెందినప్పుడు అప్పుడు ప్రారంభమవుతుంది అసలైనటువంటి మార్గం అనేటువంటి దానిగా. ఆ మార్గం ఏమిటో తెలిసిన యోగం అండి. ఇది తపస్సుల యొక్క మార్గము, ప్రేమ మార్గము, శరణాగతి మార్గము, కరుణ మార్గము. ఇది బాహ్య ప్రపంచం నుండి కూడాను అంతరాత్మ వైపుకు తీసుకువెళ్ళేటువంటి ఒక మార్గంగా మనం గుర్తించాలండి. నిజానికి ఇప్పుడు ప్రపంచానికి యోగం అనేటువంటిది ఇప్పుడు ఈ రోజున చాలా అవసరమైనటువంటి పరిస్థితి ఏర్పడి ఉన్నది. ఎందువలనో తెలుసా? ఈ ఆందోళన యుగంలో యోగం అనేటువంటిది శాంతిని ఇస్తుంది. ఈ విభజనల కాలంలో యోగం అనేటువంటిది మనకి గుర్తు తెస్తుంటుంది. వసుధైవ కుటుంబకం, మొత్తం ప్రపంచం కూడా ఒక కుటుంబమే. ఈ శబ్ద కాలుష్యమైనటువంటి కాలంలో, మనస్సు చేసేటువంటి శబ్దభరితమైనటువంటి కాలంలో మనకి అంతరంగమైనటువంటి మౌనాన్ని నేర్పిస్తుంది. యోగం అంటే ఒక లగ్జరీ విలాసవంతమైనటువంటి జీవనశైలి కాదండి, ఇది ఆత్మ యొక్క అవసరము. ఇది మన ఈ రోజున కాలం యొక్క పిలుపు. దీన్ని మనం సరిగ్గా అర్థం చేసుకొని అభ్యాసం అనేటువంటి చేయాలి. ఇది అభ్యాసమే కాదు, జీవన పద్ధతిగా మారాలి.
ప్రతి శ్వాసని ప్రార్థనగా మార్చుకుందాము, ప్రతి అడుగుని సాధనగా అనుభవిద్దాము, ప్రతి కార్యాన్ని కూడాను అవగాహనతో ఆచరిద్దాము. దేహో దేవాలయో ప్రోక్త జీవో దేవ సనాతన అన్నట్టుగా మన శరీరాన్నే దేవాలయంగా, శ్వాసను మనము ధూపముగా, మనస్సుని దేవుడి ఆలయంగా మలచుకుందాము. కాబట్టి ప్రియమైనటువంటి సాధకులారా, యోగం మిమ్మల్ని అయోమయాల నుంచి కూడా ఆత్మసాక్షారానికి తీసుకువెళ్ళాలి. విభజనలనేటువంటి దేశకాలమాన విభజనల నుంచి కూడాను వసుధైవ కుటుంబకం అనేటువంటి పరిపూర్ణతకి నడిపించాలి. అహంకార స్వరూపం నుంచి కూడాను నిత్య ఆత్మస్వరూపానికి యోగం అనేటువంటిది మార్గం చూపాలి. కేవలం యోగం అనేటువంటిది చేసేది కాదండి, మనమే యోగ స్వరూపులుగా ఇటువంటి సాధన ద్వారా మారాలి. ఆశీర్వాదాలు. భారత మాతాకి జై.